హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి పునుగులు వేసి చూపించబోతున్నానండి. మనం ఒకేసారి ఇడ్లీ పిండిని రెండు మూడు రోజులకి సరిపోను రుబ్బుకుంటూ ఉంటాం కదా. అచ్చంగా రెండు మూడు రోజులు ఇడ్లీ తినాలన్నా కూడా బోరు కొట్టేద్ది. అలాంటప్పుడు ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఇలాగా పునుగులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇడ్లీ వేయంగా పులిసిన పిండితో కూడా మనం ఇలా పునుగులు అనేది వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పులిసిన పిండితో వేసుకుంటే ఈ పునుగుల టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్దండి. మనకి రోడ్డు పక్కన బండి మీద అమ్మే పునుగుల్లాగే భలే కరకరలాడుతూ ఉంటాయి. మరి ఇప్పుడు ఈ పునుగులు చేసుకోవటం కోసం ఇక్కడ నేనైతే మిగిలిపోయిన ఇడ్లీ పిండి తీసుకున్నానండి. రెండు రోజులు ఇడ్లీ వేసిన తర్వాత ఈ పిండి అయితే మిగిలింది. ఈ పిండి సుమారు రెండు కప్పులు అయితే ఉండిద్దండి. ఈ ఇడ్లీ పిండిలోకి ఇప్పుడు మనం ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండేనండి. మనకి బయట మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండి అయినా పర్లేదు, లేదా మనం బియ్యాన్ని మిల్లు పట్టించిన పిండి అయినా సరే వేసుకోవచ్చు. అదే కప్పుతోటి ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. మైదా ఇష్టం లేని వాళ్ళు కావాలంటే గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చు. ఒక కప్పు మైదా వేసుకోవాలి. అలాగే మనం ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసుకున్నాం, కానీ ఇప్పుడు మనం తీసుకున్న బియ్యం పిండి మైదా పిండిలో సాల్ట్ టేస్ట్ సరిపోను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని బాగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక ఆరు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఇడ్లీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. చేత్తోటి పొడి పిండి అనేది లేకుండా, ఎక్కడ ఉండలనేది లేకుండా చేత్తోటి ఇడ్లీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ ఏం పోయకుండా పిండి అనేది ఈ విధంగా గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా చేత్తోటి పిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటే పునుగులు అనేది బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మనం వేసుకున్న సోడా, ఉప్పు, కొత్తిమీర అంతా కూడా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చేత్తో కలిపితేనే మనం వేసుకున్నవన్నీ కూడా పిండిలో బాగా కలుస్తాయి. ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత మీకు పిండి అనేది చూపిస్తున్నాను చూడండి. పునుగులు వేసుకోవటానికి ఈ మాత్రం పిండి గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితోనే చేస్తున్నాం కాబట్టి ఇడ్లీ పిండి కాస్త లూజుగానే ఉండిద్ది కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు. ఒక టేబుల్ స్పూను లేదా రెండు టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. మీరు తీసుకున్న పిండి క్వాలిటీని బట్టి వాటర్ అనేది జాగ్రత్తగా చూసుకొని పోసుకొని పిండి అయితే కాస్త గట్టిగానే కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు బాండీలో డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఇలా బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని పిండిని మీడియం సైజులో ఇలా పునుగులు అనేది వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలేకుండా ఒక నిమిషం పాటు అలాగ వదిలేసి అవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటె పెట్టి అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టామంటే పిండి అంతా కూడా గరిటెకి అంటుకుపోతూ ఉండిద్ది. ఒక నిమిషం పాటు అలాగ వదిలేసి ఇప్పుడు అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని తీసేసుకుంటే ఎంత టేస్టీ అయినా ఇడ్లీ పిండితో చేసిన పునుగులు రెడీ.